Blood sugar monitoring. రక్తంలో చక్కెర స్థాయిలు రోజంతా రోలర్ కోస్టర్ రైడ్ ఎందుకు కలిగి ఉన్నాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ రోజంతా కార్బోహైడ్రేట్లు, కొవ్వు, ప్రోటీన్, కార్యాచరణ మరియు ఒత్తిడి సమతుల్యత ఆధారంగా అని అవి హెచ్చుతగ్గులకు లోనవుతాయి. ఈ హెచ్చుతగ్గుల చక్కెర స్థాయిలను మీరు ఎలా ఎదుర్కోవచ్చు? రండి, ఈ పరిస్థితిని నియంత్రించడానికి సాధారణ రక్త పర్యవేక్షణ మాకు ఎలా సహాయపడుతుందో అర్థం చేసుకుందాం. blood sugar monitoring మాడ్యూల్కు స్వాగతం. మోహన్కు ఇటీవల టైప్ టూ డయాబెటీస్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. అతనిపై చాలా ఆహార ఆంక్షలు మొదలయ్యాయి. ఈ రోజు అతని కుమార్తె గౌరీ పుట్టినరోజు. మోహన్కు కేక్ ముక్క తినాలన్న కోరిక కలిగింది. మోహన్ తినగలరా? టైప్ టూ డయాబెటీస్ పరిస్థితి చుట్టూ అనేక అపోహలు ఉన్నాయి. టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతున్న ప్రజలు స్వీట్లు తినలేరు. గ్లూకోజ్ రూపంలో ఉండే కార్బోహైడ్రేట్లు ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడుతుంది. డయాబెటీస్ అంటే మీకు స్వీట్లు ఉండవని కాదు. తక్కువ ప్రాసెస్ చేసిన చక్కెర ఆహారాలు తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు మరియు మొత్తం ఆరోగ్యంలో ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి స్వీట్లు పూర్తిగా మానేయాలి. ఆగండి, మీరు తీపి, చాక్లెట్ లేదా కృత్రిమ స్వీట్నర్లతో చేసిన చక్కెర ఆహారాన్ని తినవచ్చు. కృత్రిమ తీపి పదార్థాలు లేదా చక్కెర ప్రత్యామ్నాయాలు తక్కువ లేదా చక్కెరకు క్యాలరీల ప్రత్యామ్నాయాలు లేవు. అవి వ్యక్తి యొక్క గ్లూకోజ్ స్థాయిలపై తక్కువ ప్రభావాన్ని చూపుతాయి. గుర్తుంచుకోండి, blood sugar లేదా రక్త చక్కెర లేని ప్రత్యామ్నాయాలు మీ చక్కెరను అదుపులో ఉంచుతాయి. చక్కెర స్థాయిలు రోజంతా ఒకే చోట ఎందుకుండవని మీరు అడగవచ్చు. ఇన్సులిన్ లేకపోవడం వల్ల గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి లేదా మీ శరీరం ఇన్సులిన్కు స్పందించడం మానేస్తుంది. ఇది ఎలా జరుగుతుంది? అనారోగ్య కాలేయం శరీరం యొక్క ఇన్సులిన్ను ముంచెత్తడానికి తగినంత గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తుంది. రెండవది, గట్ హార్మోన్లు ఇన్క్రిటిన్స్ తినడం తర్వాత స్రవించే ఇన్సులిన్ మొత్తాన్ని నియంత్రిస్తుంది. ఈ హార్మోన్లు రక్తంలో తగ్గితే మూత్రపిండాలు విసర్జించే బదులు గ్లూకోజ్ను తిరిగి తీసుకోవడం ప్రారంభిస్తాయి. చివరికి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవడం, తినడం పద్ధతులు మరియు అనారోగ్యం కూడా మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని ప్రభావితం చేస్తాయి. కారణాలు భిన్నంగా ఉండవచ్చు, కానీ రక్తంలో చక్కెర స్థాయి హెచ్చుతగ్గులకు అవకాశం ఉంది. అందువల్ల ఇంట్లో రక్తంలో చక్కెరను క్రమం తప్పకుండా పర్యవేక్షించడం చాలా ముఖ్యం. మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నమ్మకంగా తనిఖీ చేయగల ఏకైక మార్గం పరీక్ష. తీవ్రమైన సమస్యలు తలెత్తే ముందే అధిక మరియు తక్కువ స్థాయి చక్కెరను గుర్తించడానికి రెగ్యులర్ పరీక్ష మీకు సహాయం చేస్తుంది. రోజూ పరీక్ష నిర్వహించినప్పుడు మీ ఇన్సులిన్ థెరపీ, భోజన ప్రణాళిక మరియు మీ డయాబెటీస్ను నిర్వహించడానికి వ్యాయామం ఎంతవరకు సమతుల్యం చేస్తున్నారో అంచనా వేయడానికి ఇది మీకు సహాయపడుతుంది. మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను స్వీయ పరీక్షగా గుర్తుంచుకోండి. మీకోసం కొన్ని కట్టుబాట్లని ఏర్పరచుకోవాలి.
Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.